Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, good morning, జై శ్రీరామ్. జై గలీజ్గా కొడతా స్ప్రేగా. ఫ్రెండ్స్, ఈరోజైతే వీళ్ళకు హాఫ్ డే స్కూల్ ఇక ఈరోజు స్టార్ట్ అయినాయి. అయ్యో తొందరగానే రెడీ. ఇప్పుడే కొట్టిండు. పదకొండు ఎనిమిది అవుతుంది ఇక దింపాలి. ఏడున్నరకే అన్నీ ఏడున్నరకే ఏనాడు ఏడున్నరకే స్కూల్లో ఉండాలంట. ఉంటే పోపు చేసినాం, తినేసి ఇక దింపడమే స్కూల్లో. ఇక వాటర్ పెట్టాయి. మా బుక్స్ చదువుకోలేదు, నిన్న ఒక బ్యాగ్ తినిపోయింది. ఇక వేరే బ్యాగ్ ఇచ్చినాం, ఆ బ్యాగ్లో బుక్స్ చదువుకుంటుంది. ఏ అన్న ఉంది పెన్సిల్ గిట్లా. ఓకే, దింపేసి రావాలి ఇక. పన్నెండున్నరకు తీసుకురావాలి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు స్కూల్. వేయడం బట్టి గలీజ్ వాసన వస్తుంది స్ప్రే కొడుతుంటే. సరే కొట్టొద్దు అట్లా గలీజ్గా. ఇటు వచ్చేసి అలా ప్రిపేర్ లంచ్ ఏంది ఏం చేస్తున్నాము?
పెరుగన్నం చేస్తాం మధ్యాహ్నం.
ఓకే, పెరుగన్నం చేసుకుంటున్నాం మధ్యాహ్నం. దానికోసం అయితే కోపం బియ్యం నానబెట్టినాం. కోపం బియ్యంతో చేసుకుంటాం అన్నమాట పెరుగన్నం. మధ్యాహ్నం వీడియోలు చూడండి, మధ్యాహ్నం చేస్తాం. వీళ్ళు పిల్లలు వచ్చినాక చేస్తాం అన్నమాట స్కూల్ నుంచి. సరే, మధ్యాహ్నం చూడండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే వర్క్ ఏం లేదు, పూలు రాలేదు ఇంకా. పూలు వస్తే ఇక కొంచెం గుళ్ళ గిట్ట దండలు కొట్టే ఉన్నాయి, కొట్టాలి అంతే. చదువుకో అన్నీ పోదాము, పెట్టుకో అన్నీ పెట్టుకో, ఏం కాదు పెట్టుకో. ఫ్రెండ్స్, ఈరోజు అయితే పెరుగన్నం చేసుకుంటున్నాం. పిల్లలు కావాలన్నారు, ఇప్పుడే పెరిగేసుకొని పిసుకుంటుంది మెత్తగా.
స్మాషర్ లేదనుకో.
ఇందులోకి వచ్చేసి వేస్తున్నాం ఐటమ్ కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం, కొన్ని మిరియాలు, దంచుకున్న మిరియాలు. ఇదైతే కొంచెం మెత్తగా పిసికేసుకుంటుంది పెరిగేసుకొని ఇప్పుడే.
సాల్ట్
సాల్ట్ అయినా ఓకే, సాల్ట్ ఓకే. చేతితోటే పిసికేసుకుంటుంది మొత్తం. అది ఇట్లా స్మాష్ చేసేది లేదు మా కాడ. చేతితోటి అయితేనే కొంచెం మంచిగా పిసుకనీకి వస్తుందని ఇంకా చేతితోటే పిసికేసుకుంటుంది. ఏం చేయాలి ఇంకా ఇప్పుడు?
పోద్ది.
పోపు చేయడమేనా ఇక? అచ్చా, ఇందులో వచ్చేసి ఉప్పు ఒకటి వేసుకున్నాం, పెరుగు, అంతేనా? ఇంకేం వేస్తారు? ఇంకేం లేదు. ఓకే, దీన్ని పోపు చేసుకుంటే అయిపోతుంది. ఇదేమో ఇవాళ వచ్చేసి మేము మాకు వచ్చేసి కర్రీ దొండకాయ వండుకున్నాం. దొండకాయ అయిందనమాట. అది పెరుగన్నం వచ్చేసి పిల్లలకి ఒకటే, రైస్ కొంచెం ఉంది. అది ఇది ఒకటి పిల్లలకి అనమాట. ఎండలు కొడుతున్నాయి కదా, అందుకని ఇది చేసుకుంటున్నాం. ఎండాకాలం చలవ ఉంటుందని చేసేసుకుంటున్నాం. వీళ్ళకు టైం అయింది, ఇంకొక అర్ధగంట అయితే వచ్చేస్తారు ఇక. పన్నెండున్నరకే స్కూలు క్లోజ్ అయ్యేది, పన్నెండున్నర పోయి తీసుకురావాలి వాళ్ళు వచ్చేలోపు. ఇదైతే చేసి పెడుతుంది, ఇక తినేస్తారు రాగానే. ఫ్రెండ్స్ ఇగో రెడీ అయింది పెరుగన్నం. ఇప్పుడే పోపు వేసేసి అనమాట. ఇగో కలిపేస్తున్నది. చూడాలి సాల్ట్ గిట్లా పడిందో లేదో టేస్ట్ చేసి చూడాలి. పిల్లలు రానికైతే ఇంకొక అర్ధ గంట ఉంది టైము, ఇంకా అర్ధ గంటలో తీసుకురావాలి. ఎండ అయితే బయట బీభత్సం కొడుతుంది, మస్తు గడి వస్తుంది అన్నమాట. గడి గాలి గిట్లా వస్తుంది చాలా. స్టార్ట్ అయినాయి ఎండలు కూడా. ఇక ఒక పూట మళ్ళీ ఇక పొద్దుగాలనే లేవాల్సి వస్తుంది. ఇవాళైతే మామూలు లేచిర్రు, బాగానే తొందరగానే లేచిర్రు, ఆరింటికే లేచేసారు అన్నమాట. స్కూల్ టైంకి పోయారు, ఎనిమిది కాకుండాకే లేచిర్రు, దించేసి వచ్చేసినాం. ఇప్పుడే టేస్ట్ చేసినాం, బాగుంది. సేమ్ నేను చిన్నప్పుడు మా గుడి ఇంటికాడ గుడి ఉంటుంది, గుడిలో పెట్టినట్టు ఉంది సేమ్ దద్దోజనం, సేమ్ అదే ఫ్లేవర్ బాగుంది అనమాట. మంచిగా ఉంది, నచ్చింది. ఉప్పు కూడా బాగా సరిపోయింది, ఉప్పు ఇట్లా బాగుంది. అయిపోయింది ఫ్రెండ్స్. ఇగో ఇదైతే అర్జెంట్గా వచ్చింది, ఇప్పుడే చేసేసినాం. కొంచెం వాటర్ కొట్టి కవర్లు వేసి ఇచ్చేయాలి, వస్తున్నట్టు కస్టమర్. బట్ ఒక పది పదిహేను ఇరవై నిమిషాలు అయిపోయింది. తొందరగా ఇవి అంటే తొందరగా అయిపోతాయి, ఏముండదు. రఫ్ రఫ్ చుట్టియడమే. షీట్లు ఆల్రెడీ రెడీగానే ఉంటాయి అన్నమాట. షీట్కి చుట్టియడం అనమాట ఇట్లా ఇట్లా రౌండ్గా. తొందర ఒక ఇరవై నిమిషాల్లో అర్ధగంట ఇంకా అర్ధగంటలో అయితే రెడీ అయిపోతుంటాయి అన్నమాట. అన్నమాట ఇది వచ్చేసి ఎంగేజ్మెంట్ కంట అనుకోకుండా ఇప్పుడే అడిగారంట, చేసేసినాం, అయిపోయింది. తినేద్దాం మనం. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పురి ఎలా ఉందో. దా స్పెషల్గా అయితే తేజగానికి వస్తాను దద్దోజనం, వీనికి ఇష్టం అని చేసినాం. కొంచెం బిరుగా అయింది కాము, బిరుగా ఏం కదా. ఓకే ఎలా తింటండి, ఎలా ఉంది చెప్తాను. ఎలా ఉందిరా తేజు? సూపర్ ఉందా? కొంచెం వాటర్ వేసుకో, బెరుగుంటే వాటర్ వేసుకో అని చెప్పు.
కొంచెం ఉప్పు.
కొంచెం కొంచెం ఉప్పు ఉందా అంటనా, మంచిగుందా? Okay right. So ఇల్లు కట్టుకుంటాం. ఇప్పుడే సర్పేసి మొత్తం ఫస్ట్ క్లీన్ చేసుకుంటుంది సందు సందులో. ఇంకో అక్కడ దాకా ఇటేమో మావాడు దేవుని రూమ్ చదువుతుండు, ఇవి కూడా కడిగేస్తున్నారు దేవుని రూమ్ కూడా. ఇప్పుడే సరిపేసాం. ఇట్లా ఉప్పుతేస్తుంది. ఇటు ఇటు బెడ్రూమ్లో కూడా ఇంకో మా అన్నగాడు కూడా హెల్ప్ చేస్తున్నాడు కడగడానికి. ఇది నిన్న బబుల్స్, ఇది బెలూన్స్ ఇది. ఓకే ఇటు స్టవ్ కూడా కడిగేసినారు, దీని కూడా క్లీన్ అయిపోయినాయి. ఇటు కూలర్, ఓకే అటు కూలర్ ఉందంట, కూలర్ కూడా కడగాలంట. కూలర్ తీసి కడుక్కుంటాం ఇక, ఎండాకాలం వస్తుంది కదా, ఇప్పుడే కడిగేసి పెట్టుకుంటే అయిపోతుంది ఇక. దా దాని మీద బెడ్షీట్లు ఉన్నాయి మంచం మీద, మంచం మీద వేసేసి క్లీన్
అది ఇట్లా బయట పెట్టేస్తే
పైప్తో కడిగితే ఇబ్బంది అవుతుంది.
సీజన్ ఉంటుంది, మళ్ళీ అప్పుడు కడుక్కుంటాము కడుక్కో.
పైప్ పెట్టి కొట్టేస్తే అయిపోతుంది పనిలో సందులనే పనిలో పని అయిపోతాయి కాబట్టి
సందులోనే కొడదాం పట్టు. ఈ పేర్ల కట్ట
పెళ్ళ కట్ట పైన అయితే. ఫ్రెండ్స్ ఇగో నీట్గా కడుక్కున్నాం ఇల్లు. నిన్న కడుక్కోలేదన్నమాట, నిన్న కొంచెం లేట్ అయిపోయింది. ఇగో దేవుని రూమ్ కూడా మంచిగా నీట్గా కడిగేసి సెట్ చేసింది మావిడ.
రేపు
ఇగో పైన వాటి మీద ఓము స్వస్తిక్కు శ్రీ అని కూడా రాసేసింది. ఇగో నీట్గా చదివింది. ఇక మా వాడు రేపు పూజ చేసేస్తాడు. ఇగో అన్నమ్మ కూడా
రేపు మా ఫ్రెండ్ మా ఫ్రెండ్స్ వస్తారు, మా చుట్టాలు.
ఫ్రెండ్స్ ఎక్కడ చుట్టాలు అసలు. ఓకే ఏమో కూడా స్నానం చేసుకున్నది, నీళ్ళలో ఆడి ఇట్లా ఇదంతా కడిగి స్నానం చేసేసుకున్నారు. బెడ్రూమ్ కూడా కడిగేసినాం, బెడ్రూమ్ కూడా నీట్గా అయింది, నీట్గా సెట్ చేసి పెట్టినాం. ఇంకా అటు కూలర్ వచ్చేసి బయట పెట్టేసేసినాం, కూలర్ కూడా కడిగినాం అనమాట. ఇంకా ఈ రెండు మూడు రోజుల్లో సెట్ చేయాలి బయట, ఇటుకి కిటికీ అలా సెట్ చేయాలి. ఇక ఇక మా తేజ్ కూడా స్నానం చేసుకున్నాడు. ఇక నేను ఒక్కనే చేసుకునేది, నేను సాయంత్రం చేసుకుంటా స్నానం. ఇటు సందులో కూడా కడిగేసినాం, ఇక సందులో కూడా కడిగేసినాం. ఇటు ఇది కడిగి ఇట్లా పండబెట్టారన్నమాట, వాటర్ ఉంటే బయటికి వెళ్ళిపోవడానికి. ఓకే ఇదేమో ఇటు సైడ్ సెట్ చేయాలన్నమాట, ఈ కిటికీకి అలా సెట్ చేయాలి ఇటు బయట సందులో. అంతే. ఇంకా ట్యూషన్ పోపోయిన
పోతున్నా.
ట్యూషన్కి వెళ్ళి.